ఈరోజు మేము స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీకి వెళ్ళాము. Statue of equality night time visit చేస్తే అసలు ఆ లైటింగ్స్కి మనం ఎంత బాగుంటుందంటే మనము మాటలతో చెప్పలేము. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు డే టైంలో వెళ్ళాము, అప్పుడు లైట్స్ అన్నీ ఆఫ్లో ఉంటాయి కదా. నైట్ టైం అసలు వెళ్ళేసరికంటే ఆ లైట్స్కి అసలు ఎంత బాగుందో మనం కళ్ళు తిప్పుకోలేనంత అందం అనేది మనకు ఆ టెంపుల్ సత్తు. అలాంటి టెంపుల్కి మేము నైట్ టైం, అది కూడా సెకండ్ టైం వెళ్ళేసరికంటే చాలా అంటే చాలా బాగుంది. మెయిన్గా టెంపుల్ గురించి చెప్పాలంటే లోపల 108 టెంపుల్స్ ఉంటాయి. అన్నీ విష్ణుమూర్తి అవతారాలు అన్నిటి లైన్గా ఉంటాయి. మెయిన్గా వెల్లూరుకి వెళ్ళిన వాళ్ళకి ఈ టెంపుల్ కరెక్ట్గా ఐడియా వస్తుంది. వెల్లూరులో ఎలా అయితే చుట్టూతో తిరుక్కుంటూ మధ్యలో నుండి మనము పైకి ఎలా వెళ్తామో అలానే సేమ్ ఇక్కడ కూడా, కానీ చుట్టూతో ఖాళీ లేకుండా మనకు 108 టెంపుల్స్ ఉంటాయి. ఆ టెంపుల్స్ని చూస్తూ దర్శించుకుంటూ వెళ్ళొచ్చు. అండ్ మెయిన్గా మనకు లోపలికి మొబైల్స్ అనేది not allowed. And దాంతోపాటు ఫుడ్, జంక్ ఫుడ్ లాంటివి కూడా అలో చేయరు. Only baby feed, water bottle లాంటివి మాత్రం అలో చేస్తారు. నో ప్లాస్టిక్ అనేది పెట్టేశారు. అండ్ ఇంకా పర్ హెడ్ ఇందులో 200 ఛార్జ్ చేస్తారు. అండ్ కిడ్స్కి అంటే 5 to 12 age group వాళ్ళకేమో 125, అండ్ బిలో 5 years మాత్రం ఫ్రీ ఆఫ్ కాస్ట్. అండ్ దాంతోపాటు మనకి కార్ పార్కింగ్కి సపరేట్గా ఫీజు అనేది వాళ్ళు కలెక్ట్ చేస్తారు. అండ్ మెయిన్గా ఇక్కడికి వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఈవినింగ్ టైంలో వెళ్తే మనకి ఈ Fountain show చూడడానికి మనకు రెండు కళ్ళు సరిపోవు. ఎంత బాగుంటుందో అసలు మనం కళ్ళు తిప్పుకోలేము, అంత బాగుంటుంది. మేము మెయిన్గా Fountain show చూడడానికే మేము సెకండ్ టైం వెళ్ళాము. ఆ లాస్ట్ టైం వెళ్ళినప్పుడు డే టైం కాబట్టి ఈ లైటింగ్స్ అనేవి అంతగా తెలవలేదు. సో మేము నైట్ టైం వెళ్ళేసరికి ఆ లైటింగ్స్కి చాలా బాగుంది. అండ్ మేము ఒకటికి 2 సార్లు చూసాము, ఒకసారి బయట నుండి అండ్ ఒకసారి లోపల నుండి. మనకు ఫోన్స్ అనేది లోపల అలో లేదు కాబట్టి నేను బయట నుండి షూట్ చేశాను. ఈ Fountain show వచ్చేసి మనకు వీక్ డేస్లో అయితే 4 టైమ్స్ ప్లే చేస్తారంట. అలాగే వీకెండ్స్ అయితే 5 టైమ్స్ మనకు ప్లే చేస్తారు. 1 PMకి, 4 PMకి, 6 o'clockకి అండ్ 8 o'clockకి. అదే వీకెండ్స్ అయితే 1 PMకి, 4 PMకి, 5:30కి, 7:15కి, 8:30కి అలా 5 టైమ్స్ ప్లే చేస్తారు. 7:15 show and 8:30 show అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. And 8:30 is the last entry. 8 o'clockకి I think 8, 8:10కి అలా లాస్ట్ షో అనేది స్టార్ట్ అయిపోతుంది. మీరు ఈ కంప్లీట్గా వీడియో చూడండి, మీకు Fountain show కంప్లీట్గా పెట్టాను వీడియో.
జగన్మోహన మంత్ర ప్రభావం సకల రసగుళికా విశేషము సర్వభోగ చింతామణి ప్రకాశము అఖిల జగత్ సుకృత విపాకము అఖిల ఫలకల్పలతా ప్రసారము సమస్త సంపత్ సామ్రాజ్యదేశము సర్వమంగళ సంతాన ప్రసవము. యతి రామానుజ మూర్తిత్వం సమదృష్టి సాకారం చితజీయ సంకల్పం సకల లోక శుభంకరం. సకలముపాయ చరణం వ్రజ రామానుజ శరణం శరణం. తవ సంహారం నిత్యం సత్యం సత్యం పునరపి సత్యం.
వేదములకు స్వస్తి పలుకుతు అన్ని కులములను రంగని సేవకు నియతితో నియమించిన యతి రామానుజ. శ్రీమతే రామానుజాయ నమః.
విశిష్టాద్వైత గురవే నమః.
గోపురము పైకెక్కి గోప్యమైన తిరుమంత్రము ఉపదేశించిన శ్రీరామానుజ, తిరుమలేశునికి శంఖ చక్రములు పెట్టి తిరునామమును దిద్దిన రామానుజ. జయ హో రామానుజ, జయ హో రామానుజ, జయ హో రామానుజ, జయ హో రామానుజ.
మీకు కానీ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel RavaliSumith. Thank you for watching till the end. And night time వెళ్ళండి, చాలా అంటే చాలా బాగుంటుంది టెంపుల్.